Janani ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతులందరికీ ధన్యవాదాలు. ఇవాల్టి వీడియోలో భాగంగా మనం అసలు వైరస్ దాడి అంటే ఏంటి చూద్దాం. వైరస్లు చాలా చిన్న జీవులు. ఇవి పంటలకు తీవ్ర నష్టం కలిగిస్తాయి. ఇవి పంటల పెరుగుదలను, దిగుబడిని తగ్గిస్తాయి మరియు చివరకు పంటను నాశనం చేస్తాయి. అసలు వైరస్ దాడి ప్రభావాలు ఎలా ఉంటాయో చూద్దాం. దిగుబడి తగ్గుదల, పంట నాణ్యత తగ్గుదల, ఆర్థిక నష్టం వాటిల్లుతాయి. నేడు వస్తున్న తెగుళ్లలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వైరస్ అనేది రైతులకు తీరని తలపోటుగా మారింది. ప్రస్తుతం అన్ని పంటల్లో రైతు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య వైరస్. పంటలో వైరస్ బారిన పడితే రైతు మానసికంగా కుంగిపోతాడు. ముఖ్యంగా జెమినీ వైరస్, మొజాంబిక్, బొబ్బర, ఆకుముడత, కాయ ఎదుగుదల లేకపోవడం లాంటి సమస్యలతో రైతు ఇబ్బందులు పడుతున్నారు. రైతు తన పొలంలో సస్యరక్షణలు చేసుకోలేకపోతే పంటలు వైరస్ బారిన పడతాయి. ఈ విషయాన్ని గ్రహించిన రైతులు మొదట పొలంలో గట్లలో కలుపును నివారించడము, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం చేసుకోవాలి. తద్వారా పంటలను 50% వరకు వైరస్ నుంచి కాపాడుకోవచ్చు. వైరస్ సోకిన పంటల్లో ఎదుగుదల లోపించడం కనబడుతుంది. కాయలో కూడా ఎదుగుదల లేకపోవడం కనిపిస్తుంది. వీటిలో మొజాంబిక్ తెగులు బొప్పాయి, మిరప, టమాటా పంటల్లో ఎక్కువగా కనపడతాయి. వైరస్ దాడిని నివారించడానికి చర్యలుంటో ఇప్పుడు చూద్దాం. రోగనిరోధక శక్తి గల విత్తనాలు వాడడం ముఖ్యం. వైరస్లను తట్టుకోగలిగే రకాల విత్తనాలను ఎంచుకోవడం ఉత్తమం. పరిశుభ్రత పాటించాలి. వ్యవసాయ పరికరాలు, చేతులు, దుస్తులను శుభ్రంగా ఉంచుకోవాలి. కలుషిత మొక్కలను తొలగించాలి. వైరస్ తో బాధపడుతున్న మొక్కలను వెంటనే తొలగించడం, నాశనం చేయడం ముఖ్యం. వైరస్లను వ్యాప్తి చేసే తెగుళ్ల నివారణ చర్యలు తీసుకోవాలి. ఒకే భూమిలో నిరంతరం ఒకే పంట వేయకుండా పంట మార్పిడి చేయడం ముఖ్యము. మొక్కలకు సరిపడా నీరు అందించాలి, కానీ నీరు నిలవకుండా చూసుకోవాలి. క్రమం తప్పకుండా పంటలను పరిశీలించాలి. వైరస్ లక్షణాలను త్వరగా గుర్తించడానికి పంటలను నిరంతరం పరిశీలించాలి. సమతుల్య ఎరువులు వాడాలి. అంటే మొక్కలకు అవసరమైన పోషకాలు సరఫరా చేయడానికి సమతుల్య ఎరువులను వాడాలి. రసాయనాలతో వైరస్ నివారణ చేయడం వల్ల ఆ కాసేపటికి వైరస్ బెడద తగ్గిపోవచ్చు, కానీ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉండే అవకాశాలు ఎక్కువ. అదే సేంద్రియ పద్ధతుల్లో గాని వైరస్ నివారణ చేయదలిస్తే కాస్త సమయం పట్టినా సరే ఇంకా శాశ్వతంగా వైరస్ నుంచి విముక్తి పొందినట్టే. ఇలా మార్కెట్ లో సేంద్రియ పద్ధతుల్లో the best గా వైరస్ నివారణ కోసం పనిచేసేదే Mahathi Ecotech వారి ఏవి. Mahathi Ecotech సంస్థ వారు ఏవి అనే ఆర్గానిక్ యాంటీ వైరస్ ప్రొడక్ట్ ను మార్కెట్ లోకి ప్రవేశపెట్టింది. దీనిని పంటల్లో వైరస్ సోకకుండా నివారించడంతో పాటు వైరస్ బారిన పడిన పంటలను ఏవి వాడడం ద్వారా దాదాపు రక్షించుకోవచ్చు. అయితే వైరస్ వచ్చిన తర్వాత రైతులు ఇబ్బంది పడే కన్నా ముందుగానే సస్యరక్షణ చర్యలు చేపడితే మంచిది. అన్ని రకాల పంటల్లో ముందుగానే ఏవి యాంటీ వైరస్ కంట్రోలర్స్ ను పిచికారీ చేసుకుంటే మంచిది. దీనిని అన్ని రకాల పురుగు మందులు, అన్ని రకాల బలం మందుల్లో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. పంట వేసిన 15 రోజుల నుంచి యాంటీ వైరస్ లను వాడుకోవడం మంచిది. మిర్చి పంటల్లో వచ్చే జెమినీ వైరస్, బొబ్బర తెగుళ్ల నివారణకు ఏవి ఆర్గానిక్ ప్రొడక్ట్ ను వాడుకోవడం వల్ల రైతు మంచి ఫలితాలు అందుకుంటాడు. ఏవి యాంటీవైరస్ ప్రొడక్ట్ ను ప్రయోగాత్మకంగా తన మిర్చి పంటల్లో వాడినట్టు దాదాపు 40% వైరస్ తాకిన పంటల్లో మంచి ఫలితాలు వస్తున్నాయి అని, వైరస్ వచ్చిన పంటల్లో Mahathi Ecotech వారి AV మరియు nanocare ను మరియు గ్రోత్ ప్రమోటర్స్ లను ఎకరాకి అర లీటర్ చొప్పున 10 రోజులకు ఒకసారి పంటలో పిచికారీ చేసుకుంటే దాదాపు 75% వరకు పంటను దక్కించుకోవచ్చు. AV antivirus controller nano టెక్నాలజీలో తయారు చేయబడిన 100% ఆర్గానిక్ ప్రొడక్ట్. దీనిని ఒక్కదాన్ని పంటలపై పిచికారీ చేసుకోవాలి అంటే 1 లీటర్ నీటిలో 5 మిల్లీలీటర్లు కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. రైతు మిత్రులారా, మీ పంటలో వైరస్ సోకకుండా ఉండాలి అంటే ఏవిని తప్పకుండా వాడాలి. అన్ని రకాల పంటల్లో సస్యరక్షణ చర్యలో భాగంగా పిచికారీ చేసుకునే ఏకైక మందు AV. పంటల్లో వైరస్ వచ్చాక గాబరా పడకుండా ముందుగానే ఏవితో వైరస్ ని కట్టడి చేసుకోవచ్చు. చూశారు కదండి, పంటల్లో అసలు వైరస్ ప్రభావం ఎంత, అసలు వైరస్ అంటే ఏంటి, వీటి నివారణకు తీసుకోవాల్సిన చర్యలేంటి, వాడాల్సిన ఎరువులేంటి. ఇలాగనే మీ ముందుకు ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో వస్తూ ఉంటా. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా Janani Channel. ధన్యవాదాలు.